Hello friends, welcome to Honey G S Academy current affairs revision class summits. జనవరి మాసం నుంచి ఏప్రిల్ వరకు జరిగిన అన్ని సమ్మిట్స్ని మనము త్రీ టాపిక్స్గా డివైడ్ చేసుకున్నాం. ఎందుకు? మన సౌలభ్యం కోసం. ఒకటేమో ఇండియా హోస్ట్ చేసింది కానీ ఢిల్లీ హోస్ట్ చేయలేదు. సో మరొకటి ఇండియా హోస్ట్ చేసింది, అందులో ఢిల్లీ అని చెప్పేసి. ఇంకొకటేమో ఇండియా కాకుండా ఇతర దేశాలు కొన్నిటిని హోస్ట్ చేస్తాయి కదా, సో అవి మనము డిస్కస్ చేయబోతున్నాము. ఇట్లా విభజన ఎందుకు అంటే మనము ఒక దగ్గర రాసుకున్నప్పుడు మన మైండ్ ఎక్కువ గుర్తుపెట్టుకుంటుంది. నేను మళ్ళీ ప్రతి సమ్మిట్కి కొన్ని కీవర్డ్స్ చెప్తాను, ఆ కీవర్డ్స్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీరు ఎగ్జామ్లో ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. సో ఫస్ట్ చూస్తే ఇవే సమ్మిట్స్ లేవు, ఫోర్ మంత్స్లో ఇంకా ఎక్కువ ఉన్నాయి. మీకు మరింత సమ్మిట్స్ కావాలంటే మీరు మంత్లీ మ్యాగజైన్లో రిఫర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ చూస్తే మీకు ఇండియా హోస్ట్ చేసింది కానీ ఢిల్లీ హోస్ట్ చేయలేదు, అంటే వేరే సిటీస్ హోస్ట్ చేసినాయి. So financial action task force అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది మీకు మనీ లాండరింగ్ కావచ్చు, ఈ టెర్రర్ ఫండింగ్ కావచ్చు, క్రిప్టో కరెన్సీ కావచ్చు, వీటిని కంట్రోల్ చేస్తుంది మీకు. సో ఇది ఈ సమ్మిట్ వచ్చేసి మీకు ముంబై హోస్ట్ చేసింది. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ యొక్క సమ్మిట్ ముంబై. ఇది ఎలా గుర్తుంటుంది మనకు అంటే ముంబైని మనము ఇండియా లోపల సో ఈ వాణిజ్య రాజధాని అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది వాణిజ్యం కాబట్టి, ఫైనాన్షియల్ కాబట్టి ఈజీగా మనకి గుర్తుంటుంది. ఒకసారి ఆ కీవర్డ్ గుర్తుపెట్టుకొని సరిపోతుంది. International temples convention. So Tirupati మీకు ఏడు కొండల వాడు ఉన్నాడు కాబట్టి సో టెంపుల్స్ అని చెప్పేసి ఈజీగా మీకు గుర్తుంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఏపీపీఎస్సీ వాళ్ళకి ఇది ఇంకా ఎక్కువ ఫేమస్, why because మీది ఏపీ కాబట్టి. మూడవది ఆసియా ఎకనామిక్ డైలాగ్ అని చెప్పేసి ఇది పూణే హోస్ట్ చేస్తుంది. దీని కోడ్ మీకు పెద్దగా సంబంధం లేని వాడి ఇది, బట్ ఒకసారి చదివితే గుర్తుంటుంది. ఆసియా ఎకనామిక్ డైలాగ్ వచ్చేసి సో పూణే. ఎకనామిక్ ఇక్కడ థీమ్ అవసరం, కొన్నిటికి థీమ్స్ కొన్నింటి థీమ్స్ లేవు. Economic resilience and resurgence in the era of fragmentation అంటే విచ్ఛిన్న యుగం లోపల మనం ఆర్థిక వ్యవస్థని తిరిగి పునరుద్ధరణ చేయాలని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాము. మన ఆర్థిక వ్యవస్థ మొత్తం విచ్ఛిన్నం అయిపోయింది. Why because Jio politics కావచ్చు, కోవిడ్ నైన్టీన్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ వల్ల మళ్ళీ తిరిగి మంచిగా పుంజుకోవాలని చెప్పేసి మనం థీమ్ తీసుకోవడం జరిగింది. సో ఎకనామిక్ తిరిగి పుంజుకోవాలి, అది theme. So first transgender summit వచ్చేసి ఇది ఫస్ట్ ఇది మీకు లింగ మార్పిడి వ్యక్తుల కోసం అని చెప్పేసి. సో అజ్మీర్ ఏమంటున్నాం మనం, అజ్మీర్ అని చెప్పేసి పిలుస్తున్నాం. బయో ఏషియా ఇది ఎవ్రీ ఇయర్ హైదరాబాద్ హోస్ట్ చేస్తుంది కాబట్టి ఈ విషయంలో పెద్ద ఇబ్బంది లేదు. ఆ థీమ్ గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ వాళ్ళు ముఖ్యంగా, ఏపీ వాళ్ళు కూడా. Catalyst of the change, expanding global health care frontiers అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. సో మీకు బయో ఏషియా సమ్మిట్ లోపల వెరీ ఫేమస్ అవార్డు ఉంటుంది, that is called Genome Valley excellence పురస్కారం. ఈసారి ప్యాట్రిక్ టన్కి వచ్చింది ఫ్రమ్ సింగపూర్.
So genome valley, in fact ఇది మెడిసిన్కి వెరీ ఫేమస్. వ్యాలీ అంటే లోయ అనుకోండి. సో లోయ లోపల సింగింగ్ పాట, ప్యాట్రిక్ పాట, సింగింగ్ పాట, వ్యాలీ లోయ అని చెప్పేసి పిలుస్తారు. సో లోయలో పాట పాడుతున్నట్టుగా మీరు ఊహించుకోండి, ఈజీగా మీకు గుర్తుంటుంది. సో అంతర్జాతీయ మహిళా సదస్సు ఇది బెంగళూరు హోస్ట్ చేసింది. మహిళలకి బెంగ ఎక్కువ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నేను చెప్పే రియాలిటీ కాదు, జస్ట్ మన ఎగ్జామ్ పర్పస్ గుర్తుపెట్టుకోవాలి, జస్ట్ ఫన్నీ కూడా అంతే. మహిళలకి బెంగ ఎక్కువ ఉంటుంది. ప్రవాసీ భారతీయ దివాస్ ఇది ఎయిటీన్త్ ఎడిషన్, ఎడిషన్ గుర్తుపెట్టుకోవాలి. సో భువనేశ్వర్ హోస్ట్ చేసింది. ప్రవాసీ అంటే మన ఇండియా నుంచి బయటకు వెళ్ళిపోయిన్లు, ఎక్కడికి? భువనంలోకి వెళ్ళిపోయిన్లు. ఆయన భువనం అంటే ఆకాశం అని చెప్పేసి పిలుస్తాం, చనిపోయినట్టు కాదు ఇక్కడ. ఆకాశంలోకి అంటే వేరే దేశాలకు వెళ్ళాలంటే ఏరోప్లేన్ ఎక్కాలి, ఏరోప్లేన్ వెళ్ళేది ఆకాశంలో కాబట్టి అట్లా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో థీమ్ ఏంటి మీకు డయాస్పరా. ఈజీగా డయాస్పరా మీన్స్ మన ఇండియా వాళ్ళు వివిధ దేశాల్లో విస్తరించిపోయిన్లు, ఈజీగా మీకు తెలుస్తుంది. Diaspora contribution to a Viksit Bharat, భారతదేశం డెవలప్మెంట్ కావాలంటే వీళ్ళ యొక్క కంట్రిబ్యూషన్ అవసరం అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. సో ముఖ్య అతిథి గుర్తుపెట్టుకోవాలి, Trinidad Tobago president Christine Carla వచ్చిండ్లు. ఈ ప్రవాసి వాళ్ళు కార్లా పోలేదండి, సో భువనంలో వెళ్ళిండ్లు, అట్లా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఏరో ఇండియా అని చెప్పేసి యలహంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్ బెంగళూరు, ప్రతిసారి మనకు బెంగళూరే హోస్ట్ చేస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. So theme the runway to billion opportunity అని చెప్పేసి పిలుస్తాం, బిలియన్ ఆపర్చునిటీ అని చెప్పేసి పిలుస్తాం. ఇవన్నీ మనకు ఇండియాలో ఉన్నటువంటి ఢిల్లీ కాకుండా మిగతా నగరాలు హోస్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఢిల్లీ అండి మీకు. సో ఢిల్లీ ఒకసారి చూసుకోండి, global technology summit. So Delhi ఇవన్నీ ఢిల్లీ మీకు, ఇంకా దీని కోడ్ ఏముంటుంది ఏం లేదు. సో సంభావన అని చెప్పేసి పాసిబిలిటీ థీమ్ తీసుకున్నాము. నెక్స్ట్ రైజినా డైలాగ్ అండి, ఇది జియో పాలిటిక్స్ లోపల very famous dialogue. New Delhi host చేస్తుంది ఎప్పుడు కూడా. సో థీమ్ మీకు P three, people peace planet. New Zealand P M Christopher Luxon వచ్చిండు. సో క్రిస్టోఫర్ లక్సన్ ప్రపంచ దేశాల నిఘాధిపతులు, vigilance officers summit Delhi host చేసింది. World sustainable development Delhi host చేసింది. సో థీమ్ ఏంటి మీకు అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ ఉంది కాబట్టి థీమ్లో కూడా ఈజీగా గుర్తుంటుంది. U N O women peace keepers Delhi host చేసింది. థీమ్ ఏంటి మీకు అంటే ఉమెన్ ఇన్ పీస్ కీపింగ్, ఈజీగా గుర్తుంటుంది. International institution of administrative science అని చెప్పేసి ఢిల్లీ హోస్ట్ చేసిన తొలిసారి కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. థీమ్ ఏంటి? సో నెక్స్ట్ జనరేషన్, ఢిల్లీకి కూడా అవసరం లేదు, అన్ని ఢిల్లీ కాబట్టి. ఇది మన ఇండియా కాకుండా వేరే కంట్రీస్ అనేవి హోస్ట్ చేసినాయండి. Inter parliamentary union one fifty eighth assembly కాబట్టి సో తాష్కెంట్ ఫ్రమ్ ఉజ్బెకిస్తాన్, మన ఓం బిర్లా వెళ్ళిండి ఈ సమ్మిట్కి. పార్లమెంటరీ స్పీకర్ సమ్మిట్కి ఇండియా నుంచి లోక్సభ స్పీకరే ఇన్ఫ్యాక్ట్ రిప్రజెంటేటివ్గా వెళ్తాడు, not Rajya Sabha chairperson. Lok Sabha speaker యొక్క స్పెషల్ పవర్స్ కిందకి వస్తుంది అది. మీరు ఎనీ జిఎస్ పేపర్ తీసుకోండి, స్పీకర్ మీద ప్రశ్న లేకుండా ఉండదు. Parliamentary action for social development and justice అని చెప్పేసి దీన్ని తీసుకోవడం జరిగింది.
ఫిఫ్టీన్త్ బ్రిక్స్ దేశాల యొక్క సమ్మిట్ మీకు ఈ ఇయర్లో, అది వ్యవసాయ మంత్రులదా, ఇండస్ట్రియల్ మంత్రులదా, లేబర్ మినిస్టర్ సంబంధం లేకుండా అన్నిటికీ ఆన్సర్ బ్రెసిలియా, బ్రెజిల్ అండి. సో బ్రిక్స్ కనుక కనిపిస్తే మీకు ఆ థీమ్ తీసు చూసుకోండి, వేరే ఉంటుంది కొంచెం కానీ. సో మొత్తం మీద బ్రెజిల్, బ్రెసిలియా. Why because ఈసారి బ్రిక్స్ సమ్మిట్ని హోస్ట్ చేసేది బ్రెజిల్ కాబట్టి బ్రిక్స్ మినిస్టర్స్ ఏ సమ్మిట్ అయినా బ్రెజిలే హోస్ట్ చేస్తుంది. న్యూట్రిషన్ ఫర్ గ్రోత్ సమ్మిట్ అంటే ఇది ప్యారిస్ హోస్ట్ చేస్తుంది. So Paris. U N decade of action on nutrition ఇది మార్చిన్లు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి ఉండి ఇప్పుడు ముప్పైకి పెంచుకోవడం జరిగింది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది మళ్ళీ బ్రిక్స్ అంటే మీకు బ్రసిలియా వస్తుంది. Mobile World Congress, so Barcelona, Spain. So మీకు మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ థీమ్ ఏంటి అంటే కన్వర్ట్, మొబైల్ మీన్స్ కనెక్ట్ కాబట్టి ఈజీగా మీకు గుర్తుంటుంది. Indian Ocean Conference Muscat Muscat from Oman. World Government Summit Dubai host చేస్తుంది every year. So shaping future government. World Economic Forum every year Davos host చేస్తుంది స్విట్జర్లాండ్ లోపల. థీమ్ ఏంటి మీకు collaboration for the intelligent A అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. సో ఇవి మీకు సమ్మిట్స్ అంటే ముఖ్యమైన సమ్మిట్స్ ఇవన్నీ కూడా ఒకసారి చదవండి, ఈజీగా మీకు గుర్తుంటాయి. సో ఇంకా మీకు ఎకనామీ మాత్రమే బాకీ ఉంది రివిజన్ లోపల, అది మనం రేపు చేసే ప్రయత్నం చేద్దాము. ఆ ఎకనామీ అనేది ఎకనామీ రివిజన్ క్లాస్ కాదు వాస్తవంగా. సో పెద్ద క్లాస్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఒక కొన్ని మాసాలు మనం గడవాలి. సో పెద్ద క్లాస్ చేయాలంటే జిఎస్ లోపల అన్ని టాపిక్స్ టచ్ కావాలి. అన్ని టాపిక్స్ టచ్ కావాలంటే కొన్ని మాసాలు గడిస్తే అన్ని టాపిక్స్ వస్తాయి మీకు. సో నిన్ననే మీకు ఎఫ్డిఐ వచ్చింది, అదే ముందు క్లాస్ చేసి ఉంటే ఏప్రిల్లోనే మీకు ఎఫ్డిఐ అనేది మిస్ అయ్యేది. ఇంకా మీకు ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ లోపల ఈ అగ్రికల్చర్ మినిస్ట్రీ ఫైనల్ అవుట్కమ్ ఇవ్వలే, ఎంత వరి, ఎంత ఉత్పత్తి, ఎంత గోధుమ అని చెప్పేసి మొత్తం ఫుడ్ గ్రెయిన్స్ ఎంత అని చెప్పేసి అట్లా ఇవ్వలేదు, ఇంకా ఫుల్ ఇవ్వలేదు. అది మనం ఇంకా అప్డేట్ చేసుకోవాలి. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ మీకు ఇంకా ఓన్లీ ప్రొవిజనల్ డేటానే ఉన్నది. సో జూలై కల్లా అన్నీ వస్తాయి కాబట్టి జూలై తర్వాత మనం పెద్ద ప్లాన్ చేద్దాం. ఫైవ్ టు సిక్స్ అవర్స్ కాదు, నైన్ అవర్స్ వరకు ప్లాన్ చేద్దాం ఎకనామీ. సో రేపైతే ఎకనామీ షార్ట్గా జస్ట్ ఇవే చదువుకొని ఎగ్జామ్ కోవాలి అనదగ్గ అంశాలు ఏమన్నా ఉంటే అవి మాత్రం డిస్కస్ చేద్దాం. సో current affairs మీరు ఆల్రెడీ daily current affairs విన్నరు అండి, కాబట్టి మీరు ఫోర్ మంత్స్ మ్యాగజైన్ ఎకనామీ తీసుకున్న మహా అంటే ఒక ఇరవై ముప్పై పేజీలు ఏమి ఉంటాయి అంతే, చదువుకోవచ్చు ఎవరైనా. బట్ మనం ఒకసారి రేపు చెప్పే ప్రయత్నం చేద్దాం. Thank you very much.